Hi viewers, Sakshi ఆమె భారతిరెడ్డి గారు ఆ పేపర్కి సంబంధించి హెడ్ ఆమె కదా. ఆమె ఏం చెప్తారు? సాక్షిలో అట అసలు అబద్ధాలు ఉండవాట, నిజాలంటే సాక్షిని అట. బాబోయ్, ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ పేపర్ దగ్గర నా దగ్గర తీసుకొచ్చి ఇచ్చిన నేను అందులో అబద్ధాలు చూపిస్తాను, ఛాలెంజ్ చేస్తూ ఉన్నా. వార్తను వార్తలా రాయరు వాళ్ళు, వాళ్ళకి తగ్గట్టుగా రాస్తారు దాన్ని, దాన్నే వార్త అంటారు. అది నమ్మాలి, నమ్మకపోతే నువ్వు ఇంక ఏంటన్నది ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, మనకొద్దు అవన్నీ. పాయింట్ ఏంటి ఇప్పుడు? ఆ సాక్షిని సర్క్యులేషన్ పెంచాలని చెప్పేసి వాలంటీర్ల చేత, సచివాలయ సిబ్బంది చేత, ప్రభుత్వ ఆఫీసుల చేత, అందరి చేత కొనిపించారు. జీవోలు ఏమని ఉండిద్ది? మీరు రోజు పేపర్ కొనాలి, పేపర్ చదవాలి, మీరు జ్ఞానాన్ని పెంచుకోవాలి, అందుకు మీకు రెండు వందల రూపాయలు ఇస్తున్నాము అన్నారు. బట్ ఆ రెండు వందల రూపాయలు ఏంటి? సాక్షి పేపరే కొనాలి, అది వేరేది కొనకూడదు నువ్వు. సో ఇన్నాళ్ళు నడిచింది అది, ఒక్క దెబ్బకి తీసి అవతల పడేస్తారు దాన్ని. రెండు వందల్లో ఏములో ఏ పేపర్ కొనాల్సిన అవసరం లేదు, జనరల్గా వచ్చే పేపర్లు వస్తాయి అంతే. ఇంకా ఆల్రెడీ వాళ్ళు అంత ఇది చేసినా ఈనాడు సర్క్యులేషన్ దాటలేదు వాళ్ళు. లక్షల్లో ఈ రకంగా సర్క్యులేషన్ పెంచుకోవడానికి ప్రభుత్వ డబ్బుని దోచిపెట్టిన కోట్ల రూపాయలని లక్షల్లో ఉన్నటువంటి మనుషుల చేత అవలా ఈనాడే టాప్లో ఉంది. ఇప్పుడు ఏకంగా అధపాతలంగా సాక్షి పడిపోతారంటే లెక్క. పొట్లాలు కొనుక్కునేవాడు కూడా ఇంకా అది కొనడు, కేజీలు ఎక్కడ కొనుక్కునే వాళ్ళు కూడా సాక్షిని వదిలేరా బాబు అంటారు. అలా ఉంది ఈరోజు పరిస్థితి. దేనికైనా ఒక హద్దు అనేది ఉంటుందండి. ఆ హద్దులు అనేవి దాటినప్పుడు జనాలు కూడా విరక్తి అనేది వచ్చింది. ఇప్పుడు సాక్షి అంటే అలాగే విరక్తి కలుగుతుంది జనాలకైతే. సో ఫైనల్లీ సింపుల్గా నేను చెప్పేది ఒకే ఒకటి, మీరు కూడా గుర్తుంచుకోండి. సన్ ఆఫ్ సత్యమూర్తితో చెప్తున్నట్టు మనం బాగున్నప్పుడు లెక్కలు మాట్లాడి, మనం బాగోలేనప్పుడు విలువల గురించి మాట్లాడకూడదు. ఎప్పుడైనా ఒకలాగే ఉండాలి, లెక్కలు విలువలు బ్యాలెన్స్ చేసుకుంటూనే వాళ్ళు ఎప్పుడైనా లైఫ్ అంటే అది. సో ఫీ ఫైనల్ ఏం చెప్తుంది అంటే, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా తన అధికారాన్ని స్వార్థానికి కానీ స్వలాభానికి కానీ వాడుకో వాడుకొని ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ భయంకరంగా వాడుకున్నాడు, ఎలా కావాలంటే అలా, ఎలా కావాలంటే అలా. అటువంటి మనిషిని ఇంకా నమ్ముతూ ఉన్నటువంటి అభాగ్యులు ఎవరో, అమాయకులు ఎవరో, అజ్ఞానులు ఎవరో వాళ్ళని బయట పడేద్దామని నా ఈ తపన.